ఎంతో ఎంతో చక్కని తల్లి గంగాభవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. ఏ వంక చూచిన శృంగారమమ్మ, ఏ వంక చూచిన నీ పూజలమ్మ. ఎంతో చక్కని తల్లి గంగాభవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. ఏ వంక చూచిన శృంగారమమ్మ, ఏ వంక చూచిన నీ పూజలమ్మ. ఎంతో చక్కని తల్లి గంగాభవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. పసుపు కుంకుమ పారు నదులు ఓయమ్మ, పసిడి చెంబులతోటి పన్నీరోయమ్మ. పసుపు కుంకుమ పారు నదులు ఓయమ్మ, పసిడి చెంబులతోటి పన్నీరోయమ్మ. కార్తీక మాసమున నీ సంభ్రమములు, కార్తీక మాసమును నీ సంభ్రమములు, ముత్తైదులందరూ ముచ్చట్లు ఆడుచు. కార్తీక మాసమును నీ సంభ్రములు, ముత్తైదులందరూ ముచ్చట్లు ఆడుచు. ఎంతో చక్కని తల్లి గంగాభవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. ఏ వంక చూచిన శృంగారమమ్మ, ఏ వంక చూచిన నీ పూజలమ్మ. ఎంతో చక్కని తల్లి గంగాభవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. చామంతి పువ్వులు జలియాహారములు, బంతి పుష్పములు సఖియ హారములు. చామంతి పుష్పములు చెలియాహారములు, బంతి పుష్పములు సఖియాహారములు, పొన్న పుష్పములు మగువహారములు, గన్నేరు పుష్పములు గంగాహారతులు. ముత్తైదులందరూ ముచ్చట్లు ఆడుచు. పొన్న పుష్పములు మగువహారములు, గన్నేరు పుష్పములు గంగాహారములు, ముత్తైదులందరూ ముచ్చట్లు ఆడుచు. గంగమ్మ నిన్ను పూజింతురమ్మ. ఎంతో చక్కని తల్లి గంగా భవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. ఏ వంక చూచిన శృంగారమమ్మ, ఏ వంక చూచిన నీ పూజలమ్మ. ఎంతో చక్కని తల్లి గంగా భవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. కోట లోపల కోట ఏడు కోటలు, కోటలో ఉన్నది ఘనమైన వటము.
కోట లోపల కోట ఏడు కోటలు, కోటలో ఉన్నది ఘనమైన వడము. అష్టదిక్పాలకులు సత్ర మహాపురుషులు, అష్టదిక్పాలకులు సత్ర మహాపురుషులు మూల వృక్షము కింద సంచరించెదరు, మూల వృక్షము కింద సంచరించెదరు. ముత్తైదులందరూ ముచ్చట్లాడుచు గంగమ్మ నిన్ను పూజింతురమ్మ. ముత్తైదులందరూ ముచ్చట్లాడుచు గంగమ్మ నిన్ను పూజింతురమ్మ. ఎంతో చక్కని తల్లి గంగ భవాని, ఎంతో చక్కని తల్లి తిరుమనమ్మ. ఏ వంక చూచిన శృంగారమమ్మ, ఏ వంక చూచిన నీ పూజలమ్మ. ఎంతో చక్కని తల్లి గంగ భవాని, ఎంతో చక్కని తల్లి తిరుమణి అమ్మ. నీ ఏ వంక చూసిన శృంగారమమ్మ, ఏ వంక చూసిన నీ పూజలమ్మ. ఎంతో చక్కని తల్లి గంగా భవాని, ఎంతో చక్కని తల్లి తిరువాని అమ్మ. ఎంతో చక్కని తల్లి గంగా భవాని, ఎంతో చక్కని తల్లి గంగా భవాని, ఎంతో చక్కని తల్లి గంగా భవాని, ఎంతో చక్కని తల్లి గంగా భవాని.